Hello hi friends, అందరికీ నమస్తే అండి. ఎలా ఉన్నారు? బాగున్నారా? Welcome to our channel. Thank you so much మన ఛానల్ని సపోర్ట్ చేసినందుకు. సండే బ్లాగ్ అండి ఇది. సండే వచ్చేసరికి ఇంకా చికెన్ అనేది ఆర్డర్ ఇచ్చేసాను. చికెన్ ఆర్డర్ ఇచ్చేసి ఇక్కడ చికెన్ కోసం ఉల్లిపాయలని కట్ చేస్తున్నాను అనమాట. సో నేను ఎప్పుడు చికెన్ చేసినా సరే గ్రేవీ ఎక్కువగా కావాలి అంటే ఉల్లిపాయల్ని నేను ఎప్పుడు కూడా దీంట్లోనే కట్ చేస్తూ ఉంటానన్నమాట. సో అదే మిక్సీలో వేసినట్టుగా అయితే ఉల్లిపాయల పేస్ట్ అనేది చాలా మెత్తగా వచ్చేస్తుంది కదా. సో అందుకోసమే ఇలా ఉల్లిపాయల్ని కట్ చేసి మనం కర్రీ చేసినట్టుగా అయితే చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటుందండి. గ్రేవీ బాగుంటుంది మెయిన్. సో చపాతీస్ లోపలికి, రొట్టీస్ లోపలికి, పరోటా లోపలికి, అలాగే అన్నం లోపలికి కూడా చాలా అంటే చాలా బాగుంటుంది. నేను ఎప్పుడు కూడా ఉల్లిపాయల్ని చికెను అలాగే ఏదైనా కర్రీలకి గ్రేవీ కావాలి అంటే మాత్రం ఇలానే కట్ చేసేస్తాను. అండ్ కళ్ళు మంట కూడా ఎక్కువగా ఉండదన్నమాట, చాలా తొందరలో అయిపోతాయి. కానీ చేతులు చూసుకొని కట్ చేయాలి. అమ్మమ్మమ్మమ్మ ఇక్కడ ఏడుస్తున్నాను అనేసి అనుకుంటున్నారా? కాదండి, ఉల్లిపాయలు ఘాట్ అనమాట. సో అలా ఉల్లిపాయలని రఫ్ చేసేసరికి ఆ ఘాట్ అనేది కంటి లోపలికి వెళ్తూ ఉందన్నమాట. మీరు అనుకోవచ్చు నా మేకప్ వల్ల పోతుంది ఏడ్చి ఏడ్చి అనేసి, కానీ నేను మేకప్ అనేది వేసుకోనులేండి, అసలు పోనే పోదు. ఫైనల్గా చికెన్కి ఉల్లిపాయలను కట్ చేస్తాను, అలాగే టమాటాలని పచ్చిమిరపకాయలని కట్ చేస్తాను. ఇక్కడ చిన్న తల్లి చూసారు కదా, ఫుల్ అల్లరి చేస్తుంది, ఎత్తుకోమంటుంది, ఆ కిచెన్ పైకి ఎక్కించమంటుంది. సో ఇక్కడ వచ్చేసరికి చికెన్ అంతా నిగిడి పడేస్తుంది అనమాట. సో ఎంత నేను లోపలికి వెళ్ళినా సరే పెట్టినా సరే నిగిడేస్తూ ఉంటుంది అనమాట. ఈ చికెన్ వచ్చేసరికి నూట యాభై రూపాయలదండి. సో చూసారు కదా, అప్పుడుకున్న ఆ ప్లాట్ఫామ్ పట్టుకొని మరీ పైకి ఎక్కేస్తూ ఉందన్నమాట. ఇక్కడ పండక్కి మా అత్తగారికి చూపించిన గాజులు అనేవి వేసుకున్నాను అనమాట. ఆ గాజులు తనకు బాగా నచ్చాయి, ఐటైట్గా గాజులే పడుతుంది అనమాట. చికెన్ వచ్చేసరికి ఫైనల్గా చాలా చక్కగా క్లీనింగ్ అయితే చేసేసాను. ఇప్పుడు వచ్చేసరికి కుకింగ్ అనేది స్టార్ట్ చేస్తున్నాను. ఈరోజు ఒక స్పెషల్ అనేది ఉందండి, చాలా చాలా పెద్ద స్పెషల్ అనమాట. ఈవేళ మా ఇంటికి ఒకరు వస్తున్నారనమాట. సో మా ఫ్యామిలీ మెంబర్ ఎవరు గెస్ట్ చేయండి చూద్దాం. ఇక్కడ కట్ చేసిన ఉల్లిపాయలు, టమాటాలను అలాగే చికెన్ కడిగి పెట్టి పక్కన పెట్టేసాను. కడాయిలో అయితే ఆయిల్ వేసాను, ఒక పక్క రైస్ పెట్టేశాను అనమాట. సో రైస్ కూడా కొంచెం కుండ మారింది, ఎందుకంటే గెస్ట్ వస్తున్నారు కదా, మా ఫ్యామిలీ మెంబర్ వస్తున్నారు కదా, అందుకోసమేనమాట. ఆ గెస్ట్ ఎవరు అనేసి మీరు అప్పటి నుండి ఆశపడుతున్నారు కదా, సో చెప్పేస్తున్నానండి. గెస్ట్ కాదండి, మా ఫ్యామిలీ మెంబరు, మాలో ఒకరనమాట. సో మా వారు అనేది నెల్లూరు నుండి వచ్చేస్తున్నారనమాట. చిన్న పాప బర్త్డే ఉందన్నమాట, అందుకోసమే మా వారు నెల్లూరు నుండి వస్తున్నారు. సో సంక్రాంతికి కూడా రాలేదండి పాపం. సంక్రాంతికి వస్తాను అనేసి అయితే చాలా ఆశపడ్డారు, కానీ ముందుకు బర్త్డే ఉంది కదా అనేసి అయితే ఆలోచించాము. సో అందుకోసమే ఇంక ఈ రోజు అనేది వస్తున్నారు. ట్వంటీకి పాప బర్త్డే. ఇది సండే వ్లాగ్. ఏ రోజు అయితే వస్తున్నారో ఆ రోజు అనేది చికెన్ తెచ్చి వంట చేస్తున్నాను. ఆయన ముందే చెప్పారనమాట, సో చికెన్ ఏదైనా తీసుకొచ్చి వంట చెయ్యు, నేనైతే వెజ్ తినను, తిని తిని బోర్ అయిపోయాను అనేసి అయితే అంటున్నారు. ఎందుకంటే బ్యాచిలర్ రూములు కదా, కావాల్సినవి దొరకవు అనమాట.
సో అందుకోసమే ఇంకా చాలా ప్రేమగా చికెన్ తెచ్చి వంట చేస్తున్నాను. అండ్ మా పిల్లలకి సర్ప్రైజ్ ఇస్తాననేసి అనుకున్నారు. ఎక్కడ సర్ప్రైజ్ అండి, వాళ్ళు ముదుర్లు అనమాట. సో వాళ్ళకి అర్థమైపోయింది మా నాన్నగారు వస్తున్నారు అనేసి. ఎక్కువగా మొబైల్లో మాట్లాడుతూ ఉంటాం కదా, సో తెలిసిపోయింది అనమాట వాళ్ళకి. ఎలానో ఆ చెల్లి బర్త్డే ఉంది వస్తారు నాన్నగారు అనేసి అయితే మా పెద్ద పాప కనిపెట్టేసింది అనమాట. ఇక్కడ చికెన్ వచ్చేసరికి చక్కగా ఆయిల్ తేలేటట్టుగా చూసారు కదా, ఫ్రై అయిపోయింది అనమాట. సో ఇలా ఫ్రై అయిపోయిన తర్వాతే నేను టమాటాలు అవని, మసాలాస్ అవని, ఉప్పు అవని, పసుపు అవని వేస్తాను అనమాట. సో ముందేస్తే నీచు వాసన వస్తుందని కొంచెం ఆయిల్ తేలేవంత వరకు ఈ చికెన్ అనేది వేపేస్తూ ఉంటాను అనమాట. సో దాని తర్వాతే ఉప్పు కారాలు వేస్తాను. సో చూసారు కదా, వీడియోలో చూస్తూ ఉండండి, నేను చెప్పుకుంటూ వెళ్ళిపోతాను అనమాట. ఇక్కడ అన్నీ వేసేస్తున్నాను ఒకేసారి, ఎందుకంటే చికెన్ చాలా చక్కగా ఏగిపోయింది కాబట్టి. అండ్ ఇవన్నీ వేసిన తర్వాత లాస్ట్లో టమాటా వేసి చక్కగా మగ్గించేస్తాను అనమాట. చూసారా ఎంత చక్కగా ఆయిల్ అనేది తేలిపిందో. మీలో చికెన్ ఫేవరెట్ ఎంతమంది ఉన్నారండి చికెన్ ఇష్టపడే వాళ్ళు? నాకైతే మాత్రం చికెన్ చాలా ఇష్టం ఫ్రెండ్స్, చాలా అంటే చాలా, నిజంగా చాలా ఇష్టం చికెన్ అంటే. ఇక్కడ వచ్చేసరికి లాస్ట్లో అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తున్నాను, ఎందుకంటే అడుగు అంటేస్తుంది కదా ముందు వేసేసినట్టుగా అయితే, అందుకోసమే ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి చక్కగా వేపేస్తాను అనమాట కడాయిలో మూత పెట్టేసి. ఒక పక్క మా వారు వస్తున్నారని ఫుల్ సందడిలో ఉంది నా పెద్ద కూతురు. సో తనకి ఒక్కదానికే పడుకోవడం అనేది ఇష్టం ఉండదన్నమాట. ఇక్కడ నా చిన్న కూతురు చూసారు కదా, ఎక్కడ లేని బూట్లు సామాన్లు అన్నీ లాగి పడేస్తూ ఉందన్నమాట. అక్కడ వచ్చేసరికి తను పట్టుకున్న క్లాత్ ఏంటనుకుంటున్నారు, తలగడ కవర్లు అండి. తలగడ కవర్లు కూడా పీకేసి తీసుకొని వచ్చి ఆడుతూ ఉందన్నమాట. ఇక్కడ ఎంతో ప్రేమగా నేను వంట చేస్తున్నాను, ఎన్ని రోజుల తర్వాత వస్తున్నారు కదా, సో ఏం తిన్నారు ఏం లేదా అనేసి ఒక ఆలోచన మీద. అండ్ ఇక్కడ పిల్లలు కూడా ఫుల్ ఎంజాయ్ చేస్తున్నారు నాన్నగారు వస్తున్నారు అనేసి. నా పెద్ద కూతురు వచ్చేసరికి వాళ్ళ నాన్న దగ్గరే పడుకుంటూ ఉంటదన్నమాట.
సి
సో ఆయన వెళ్ళి టూ మంత్స్ అయిపోయింది కదా, సో అస్సలు నిద్ర పట్టడం లేదనే అంటదన్నమాట ఎప్పుడు చూడండి.
నా
పెద్ద కూతురికి ఎవరున్నా ఎవరు లేకపోయినా వాళ్ళ నాన్నగారు ఉంటే చాలన్నమాట, ఇంకెవ్వరు అవసరం లేదనమాట. సో నిజంగా ఏ ఆడపిల్లకైనా తండ్రి హీరో కదా. సో నా పెద్ద కూతురికి మాత్రం వాళ్ళ నాన్నగారే హీరో అనమాట. ఆయన వస్తున్నారా అనేసరికి ఇంకా మార్నింగే నిద్ర పట్టలేదు తనకి, మార్నింగ్ మార్నింగే లేచిపోయింది.
ఇంకా
నా చిన్న కూతురు వచ్చేసరికి ఇంకా తన ఏజ్ రాలేదు కాబట్టి నాన్న అంటే ఇష్టమే, ఇష్టం ఉండదు అనేది లేదు. కాకపోతే మమ్మీ కావాలి నాన్న కావాలి, ఇద్దరూ కావాలన్నమాట తనకి. ఇంకా ఆ ఏజ్ వచ్చిందంటే నాకు కూడా పక్కన పెట్టేస్తూ ఉంటుంది అనమాట. చూసారా ఎంతో చక్కగా మా ఆయన కోసం ఎంతో ప్రేమతో చికెన్ కర్రీ అనేది చేస్తున్నాను అనమాట.
ఇంత
ప్రేమతో ఈ చికెన్ కర్రీ వండాను కదా, మరి తినకపోతే ఎలా చెప్పండి. ఉప్పు కారం అనేది చూడాలి కదా, సో అందుకే చూస్తున్నాను. వేరే లెవెల్ అనమాట చికెన్ కర్రీ, చాలా బాగుంది. గ్రేవీ కూడా కొంచెం ఎక్కువగానే పెట్టాను అనమాట, అన్నంలో కలుపుకుంటారు అనేసి. ఇంకా ఇంకా తింటున్నాను అనమాట, ఇంకా చాలా బాగుందనమాట.
నెక్స్ట్ వీడియోలో వాళ్ళ నాన్నగారు వచ్చిన వీడియో, అలాగే పిల్లలు ఎంత ఎంజాయ్ చేస్తున్నారు, ఎక్కడెక్కడికి వెళ్ళాము అనే వీడియో అనేది అప్లోడ్ చేస్తాను అనమాట. సో వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి my dear friends. Thank you so much. Bye bye.
మీరైతే లైక్ కొట్టడం మర్చిపోయారు ఫ్రెండ్స్.